సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఈరోజు సాయంత్రం గుంటూరు జైలు నుండి విడుదలవటం జరిగింది. సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు గారు సాక్షి డిబేట్లో అమరావతి మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేశాడు అంటూ గుంటూరు పోలీసులు ఆయనపై కేసు బుక్ చేసి కోర్టులో సబ్మిట్ చేయగా కోర్టు ఆయనకు 14 రోజులు రిమాండ్ విధించిన విషయం మీ అందరికీ తెలిసిందే. జూన్ 13వ తేదీ supremecourt లో ఆయనకు బెయిల్ కోసం ysrcp పార్టీ అప్లై చేయగా supremecourt లో వాదనలు జరిగి సిద్ధార్థ లూథ్రా ప్రభుత్వం తరఫున వాదనలు వినిపించగా supremecourt రాష్ట్ర ప్రభుత్వంపై, రాష్ట్ర పోలీసులపై కూడా సీరియస్ అవటం జరిగింది. komminenisrinivasarao గారు ఒక సీనియర్ journalist. ఆయన 70 సంవత్సరాల వయసున్న ఒక వృద్ధుడు కూడా. komminenisrinivasarao గారు చేసిన తప్పేంటి? సాక్షి డిబేట్లు ఆయన నవ్వినందుకే మీరు అరెస్టులు చేస్తారా? ఆయన సైలెంట్గా ఉన్నందువల్లే మీరు అరెస్టులు చేస్తారా? అంటే మేము కూడా చాలా సందర్భాలలో వాదనలు వినేటప్పుడు నవ్వుతుంటాము, అలాగని మమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తారా? మనిషికి వ్యక్తిగత స్వేచ్ఛ అనేది లేదా? పత్రికా స్వేచ్ఛ అనేది లేదా అంటూ komminenisrinivasarao గారిని వెంటనే విడుదల చేయాలంటూ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇమీడియట్లీ కోరటం జరిగింది. supremecourt లో జూన్ 13వ తేదీ తీర్పు ఇవ్వగా ఈరోజు సాయంత్రం అంటే ఇంతకు ముందే సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు గారు గుంటూరు జైలు నుండి విడుదలవటం జరిగింది. రాష్ట్రంలో జరుగుతున్న వ్యక్తిగత కక్షలు, అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ పైన, సోషల్ మీడియా యాక్టివిస్టుల పైన అధికారం ఉంది కదా అని ఇష్టానుసారం కేసులు పెడుతూ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. రాష్ట్రంలో పోలీసులు కూడా మా ఒక కేసు ఎవరైనా కేసు పెట్టినప్పుడు అందులో విచారణ చేయాలి, విచారణ చేసి తప్పులను గమనించాలి. ప్రభుత్వం చెప్పిన వెంటనే ఏకపక్షంగా అరెస్టులు చేయటం ఏమాత్రం మంచిది కాదు అని నేను ఈ video ద్వారా రాష్ట్ర పోలీసులకు తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి తప్పిదాలు మళ్ళీ చేయకండి, ప్రజలు ఎప్పుడూ కూడా మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని రక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంటుంది. రాష్ట్రంలో ఒక్కసారి అధికారాన్ని చేపట్టిన ఏ పార్టీ అయినా సరే ఒక తండ్రి స్థానంలో ప్రజలందరినీ కూడా సమానంగా చూడాలి, పార్టీలు అనేటివి చూడకూడదు అనేది రాజ్యాంగం చెప్తుంది. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యక్తిగత కక్షలను టార్గెట్గా చేసుకుని అరెస్టులు చేయటం, సోషల్ మీడియా యాక్టివిస్టులను అరెస్ట్ చేయటం, వైసీపీ కార్యకర్తలను నాయకులను అరెస్టులు చేయటం, ప్రభుత్వంలో మనం ప్రజలకు చేయాల్సిన మంచి పనులను, ప్రజలకు చేయాల్సిన అభివృద్ధిని గాలి కుదిలేసి ఈ విధంగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ పరిపాలన చేయటం ఏమాత్రం సమంజసం కాదు. ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు అని ఈ video ద్వారా తెలియజేస్తున్నాను.